రే రండా మీ ఇద్దరు ఇటు రండి. నేను ఉంటే దా. ఎవరు ఇంకా కొద్దిగా మమ్మీ, పిల్లలు మమ్మీ కొద్దిగా.
మీ పిల్లలా?
ఎస్ నా పిల్లలు.
సరే
నీ వెనకాల ఈడు వచ్చాడు చూడు. నా వెనకాల ఏంది రాట్లా? ఏమైంది రా ఇటు ఎక్కు, పైకి పైకి ఎక్కు మరి. అరే మీరు తినకుండా ఒకళ్ళు చూసుకుంటూ వస్తారేందిరా?
పట్టుకో,
తినండి.
ఇట్రా ఇట్రా చెప్తా. పోటీలు వచ్చింది వస్తారు.
అస్సలు మరీ ఆ వైట్ది వచ్చేలా పడిపోతుంది ఏందో. అసలు ఇలా ఆరాటం, అసలు ఇలా అలా ఆరాటం ఏంది మమ్మీ? పెట్టేసావా? వామ్మో అసలు ఆగట్లేదు.
మధ్యగా ఇది కావట్లే, ఏం లబ్బేసినా వాటి వెళ్ళిపోయింది. బుడ్డిరా పద వెళ్దాం పద. కంటిలో వెళ్ళిపోయింది
ఉమ్.
ఎంత
పిల్ల తల్లా.
నేను పిల్ల తల్లే కదా మనకు.
ఉమ్.
ఇటు లోపల ఉంది, పిల్లలతో ఆటలు ఆడుతున్నాను. సరే రిటర్న్లో ఏదైనా ఉంటే చూద్దాం.
ఉమ్.
ఆడు రాడు ఆడు
వచ్చిందిగా పిల్ల తల్లి.
అద్దా ఇట్రా బుడ్డి. అక్కడ నుంచి
అందరూ ఆ ప్లేట్లో తినకపోతే ఈ ప్లేట్ ఎవరు తింటారు? అమ్మా
తెల్ల పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయి వెళ్ళి నా వెనకాల వస్తున్నావే.
ఆ,
వెళ్ళి పోటీ ఉండాలి ఆమెకి, ఎవరో ఒకళ్ళు. ఆ బుడిదేమో రాలేదు.
అదే అదే.
వాడి దగ్గరికి వెళ్తాం ఎందుకు?
ఏంది ఇప్పుడు గొడవ పెట్టుకుంటున్నారు మీ ఇద్దరు?
ఆ గొడవ పెట్టుకోవటానికి వెళ్ళింది. ఇప్పుడు అన్నం తినొచ్చు వచ్చి తర్వాత గొడవ పెట్టుకోవచ్చులే.
ఎచ్చులు ఏ అన్నం మీద పెడుతుంటే ఆడికి వెళ్ళాడు గొడవ కోసం ఇటు.
సర్రా సరేలే బుడ్డి, ముందు వచ్చి అన్నం తినరా. లోపల వాళ్ళకి చూస్తారు అనుకుంటా, బిల్లులు కూడా చూస్తారు.
మొన్న ఆడికి వెళ్ళిపోయారు వీళ్ళు అసలు.
ఏమో ఎక్కడికి వెళ్ళిపోయారు. ఆ తిను తిను, నీ గురించి చెప్తున్నా నేను. ఇక్కడ అన్నం దొరకదు అనుకుంటే ఎవరు పెట్టరు, అందుకే గడగడలాడుతున్నారు వాళ్ళు.
నా ఈ సైకో గడు ఏంటి?
రా ఇక అదంతే రా.
రా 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 రా.
వీళ్ళకి అన్నం పెడతాను అందుకే
నువ్వేంట్రా కూర్చొని తింటున్నావు?
బాగుందమ్మా నీ స్టైలు.
అడుబో అడుబో దీను. అమ్మా స్పీడ్ స్పీడ్ పెట్టుకుంటూ వెళ్ళాలి, లేట్ చేయకూడదు నువ్వు. అప్పుడు వీళ్ళు తింటారు.
దమ్మా నువ్వెందుకు అట్ట వెళ్తున్నావు?
మళ్ళీ వస్తారు ఇంకొన్ని రోజుల్లో బయటికి.
అవును బయటకు వస్తారు వాళ్ళు. ఏంది స్టైల్ ఏంటి అసలు? వీళ్ళేంది ముగ్గురే ఉన్నారు పిల్లలు, పక్కన లేరు.
అమ్మ ఇటు కట్ట వెళ్ళి పెట్టు మమ్మీ. సరే గబగబా వెళ్ళు నువ్వు, లేట్ చేయక.
రా రా చెప్తారు వాళ్ళు. నా వెనకాల వీళ్ళు వస్తున్నారు. దమ్మా
గిడి పెట్టాలి మమ్మీ.
సరే వాడు కట్టేసి పెట్టు.
నేను పెడతాను. నాకు నాకు ఆ డబ్బాతో రైస్, నా డబ్బాతో రైస్ సైలెంట్ అటు వెళ్ళిపోతా.
పిల్లలకు కావాలి. బుడ్డిలో ఇటు ఎందుకు వచ్చి నువ్వు? వీళ్ళు ఒప్పుకోరుగా. అక్కడ పదా పెడతా.
దా దా నువ్వు తిను. రే రండి మీ ఇద్దరు ఇటు రండి. నేనుంటే వీళ్ళు రారు, మర్చిపోయా.
నీ వెనకాల రారు వాళ్ళు.
నేనుంటే వీళ్ళు నా దగ్గర రారు, అందుకే నేను వెళ్తున్నాను. వస్తున్నాను ఆయన దగ్గరికి. ఇక్కడైతే ప్రోగ్రామ్ ఏదో జరుగుతుంది, రేపు కానీ అవతల నేను.